Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాం. ఈరోజు అయితే మంగళవారం అనమాట. చపాతీ అయితే చేసుకుంటున్నాం. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఆయిల్ ఫుడ్ తినకూడదు అనేసుకుని అన్నారని ఆయిల్ లేకుండా చపాతీలు అయితే వంశీ కాలుస్తున్నాడు. ఆంటీ నేనైతే టిఫిన్ తింటాను, చపాతీ చేసుకుంటానంటే అయితే అందరికీ కూడా చేసేస్తే ఏ కూర లేదు అన్నారని ఇంకా అందరికి కూడా చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. నేను అప్పడాలు చేస్తే వంశీ ఏమో చపాతీలు అయితే కాలుస్తున్నాడు ఆయిల్ లేకుండా. నా వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆయిల్ లేకుండానే ఇంకా చపాతీలు అయితే కాల్చుకొని తిన్నామన్నమాట. గొప్ప చెప్పుకోవడం కాదు కానీ మా ఇంట్లో ఉన్న మంచి అలవాటు ఏంటంటే, ఒకవేళ చారు లేదు కూర లేదు ఇలా చేసేద్దామంటే అందరూ కూడా ఓకే అనేసుకొని ఒక మాట మీద అయితే ఉంటాము. సో అదొకటైతే మా ఇంట్లో వాళ్ళ మీద మంచి మాట అనమాట.
చూసావా, తమిళోడి దగ్గర తెలుగులో మాట్లాడాడు, నా దగ్గర తమిళ్లో మాట్లాడాడు. ఆడు చెప్పింది వాడికి అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. అవును, మధ్యలో ఏదో నాకేదో దీంట్లో ఎక్కడో తెలియని నొప్పి ఉంది.
అక్కడ ఇస్తారు కాదు ఎలా? ఇలా బాటిల్, నీ బాటిల్ వచ్చింది నీకు. పాడుతుంది అన్న పాడుతుంది. అక్కడ తెస్తారు, అక్కడ తెస్తారు, ఆగు. అది చూడలే దేవుడా ఎందుకు.
నమస్తే శ్రీ విశ్వేశ్వరాయ నమః. ఆనందమంగళకర్పూర నీరాజనాం దర్శయామి. నీరాజనాం శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి.
ఇది ఎందుకు అగరబత్తి?
వడపప్పు.
వడపప్పు పెట్టేశారు కదా మీదన.
నేను నేను జస్ట్ ఆకు ఒకటే వేసాను అక్కడ.
ఏం పెట్టేసి రావు కిందన కూడా వడపప్పు చలివిడి ఆరతి పెట్టిన తర్వాత అప్పుడు బూరెలు పెడతాం.
నేను ఏటి వేయలేదు చూడు, ఆకు ఒకటి వేసి వదిలేసాను.
ఈ నీరు పెడదామన్నారు.
ఆకు
అటే అటేరా, ఆ పక్క అటు పక్క వెయ్యి.
అవబొట్టు అవబొట్టు లాంటి
అయిపోయింది.
ఇది తీసటే.
పెట్టకుండానే
ఏంది?
మరి
ఈ పక్క తీసటే.
దేవుడి పెట్టకుండా పువ్వులు పెట్టావా?
అదే.
పువ్వులు
మొత్తం ఇదైపోయింది.
దీపం కొద్దిగా నాలుగు వచ్చాయి ఇక్కడ వెయ్యి. ఇవి ఆరు రెండు ఎట్టు ఇక్కడ.
ఆరా?
ఐదు అంటే
ఐదు పెట్టి లేకపోతే అటు ఒక ఐదు పెడితే ఇంకొకటి.
ఐదు పెట్టు. ఇదొక
మీదన పెట్టే.
అది
అవేం బూర్లు? కందిపప్ప,
కందిపప్పు చేస్తాను. శనగపప్పు,
శనగపప్పు.
ఈ జునుగులు ఇవి.
ఇవి ఐదేనా?
ఇందా.
మంచి ఇలాంటివి ఇచ్చండి రెండు అవి ఇచ్చి.
కలవలు వద్దా?
మొత్తం
ఏమి చేయలేదు, కనబడలేదు.
బొట్టు పెట్టు,
బుట్ట దేనికి బుట్ట?
పెట్టుకో.
ఏది ఆర్దేది
బుట్ట ఆల్రెడీ ఉంది.
వేసాను, ఆ కొంచెం వేసాను.
వేసావా?
వేసాను వేసాను.
ఉంది. దా.
మీదన ఒక్కొక్క బూరు పెడతాం కదా.
ఆపేయ్ ఆపేయ్.
పెడదాము.
ఈ పీట మీద ఇక్కడ కూర్చుంటాను.
అక్కడ ఎదురు కూర్చొని నువ్వు కూర్చొని చదవాలి.
ఒరే ఇద్దరికి ఇద్దరు పూజ చేయండి రా, మేము కాదు. ఇక్కడ కూర్చో, నేను కూర్చుంటే
పూజ అయితే
అలాగని కాదు, ఎక్కువ రోజులు అవ్వకుండా పూచకూడదు, అందుకని.
నీ ఫ్యాంట్ ఏవా?
పర్లేదు పర్లేదులే.
ఒరే ప్యాంట్ వేసుకోవా?
మళ్ళీ సంవత్సరం కాదులే.
పొగ మొత్తం. ఆంటీ ఎంత దూరం కూర్చుంటున్నారు?
ఇది ఇక్కడే ఇక్కడ కూర్చుంటుంది, నేను ఇక్కడ కూర్చుంటాను.
దూరం కాదు, తెస్తాను తెస్తాను కింద.